మనం చాలాసార్లు ప్రస్తుతం గురించి భయపడతాం, గతం గురించి భయపడుతూ ఉంటాం, రేపటి గురించి భయపడుతూ ఉంటాం. అమ్మో, ఏం జరగబోతుందో, వారు వస్తే ఎలా సమాధానం చెప్పాలో, వారు అడిగితే నేను ఎక్కడి నుండి తెచ్చి ఇవ్వగలను అని ఇలాంటి అనేక భయాలు మన చుట్టూ మనల్ని ఆవరించి ఉంటాయి. రేపటికి నా పరిస్థితి ఏంటి, రేపటికి పోషణ ఎలా, నా పిల్లల స్కూల్ ఫీజులు ఎలా అని అనేక రకాలైన భయాలతో మనం ప్రతిరోజు బాధపడుతూ ఉంటాం. మన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా, ఎంతమంది ఆదరించేవారున్నా, ధైర్యపరిచేవారున్నా కూడా చాలాసార్లు ఆ భయం మనలో నుండి పోదు. మనం ఎంత ప్రార్థించినను ఏదో భయం మనల్ని ఇంకా తరుముతూ ఉన్నట్టుగానే చాలాసార్లు అనుభవిస్తూ ఉంటాము. నెమ్మది లేని పరిస్థితి, విశ్రాంతి లేని పరిస్థితి, నిద్రపోదామన్నా కూడా ఆ కలలో సైతం భయపడుతూ ఉంటాము. కొన్నిసార్లు నిద్ర పట్టని పరిస్థితితో బాధపడుతూ ఉంటాము. చుట్టూ ఎంతమంది వ్యక్తులు ఉన్నప్పటికీ ఏదో తెలియని ఒంటరి ఫీలింగ్, ఏదో తప్పు చేశానే అన్న గిల్టీ ఫీలింగ్ మనలను తరుముతూ ఉంటుంది ఈ లోకంలో. చుట్టూ ఎంతమంది ఉన్నప్పటికీ ఏదో తెలియని భయము, ఒంటరితనముతో మీరు బాధపడుతున్నారా? అయితే ఈరోజు మనతో దేవుడు మాట్లాడబోతున్నాడు. వాక్యంతో, ప్రార్థనతో ముందుకెళ్దాం. మొదటగా కీర్తనల గ్రంథం 23వ అధ్యాయం 4వ వచనం మనం చూసినట్లయితే, గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, నేటి వాక్య భాగం ద్వారా మీరే మా అందరితో మాట్లాడి బలపరచమని సమస్త మహిమ మీకే ఆరోపిస్తే యేసునామములో ప్రార్థించి నమ్మి అడిగి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. ఇక్కడ తోడు అనే పదాన్ని మనం చూసినట్లయితే ఇమ్మానుయేలు అని అర్థము. ఇమ్మానుయేలు అంటే దానికి భాషాంతరము దేవుడు మనకు తోడని అర్థం. ఇదే మాటను మనం మత్తయి సువార్త 1వ అధ్యాయంలో కూడా మనం చూస్తూ ఉంటాం. మనతో దేవుడు లేకపోతే, మనలో దేవుడు లేకపోతే, మనం ఆయనతో ఉండకపోతే, మన చుట్టూ ఎంతమంది వ్యక్తులున్నా, ఎంతమంది ఆదరించేవారున్నా, ఓదార్చేవారున్నా, ధైర్యపరిచేవారున్నా, సహాయం చేసేవారున్నా, అన్ని రీతులుగా మనలను బలపరిచేవారున్నా, ఎప్పుడు సహాయం అడిగినా వెంటనే చిటికలో చేయగలిగిన సామర్థ్యం కలిగిన వారు జన సమూహము గుంపులు గుంపులుగా మన చుట్టూ ఉన్నా కూడా మనం తెలియని బాధతో బాధపడుతూ ఉంటాము. ఆయన మన తోడు లేకపోతే ఎన్ని తోడులు కలిగి ఉన్నా కూడా మనం నెమ్మదిగా జీవించలేము. ఒక ప్రొద్దుపోయిన చీకటి కమ్ముకుంటున్న సమయంలో ఒక బస్సు ఒకటి కొండ శిఖరాలను ఎక్కుతూ ఉంది. అది ఎంత భయంకరమైన లోయ, ఎత్తైన కొండల మధ్యలో అది దాని దారి ఉంది. ఆ బస్సు అలా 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 మెలికలు తిరుగుతూ మెలికలు తిరుగుతూ ఆ పైకి కొండ శిఖరం పైకి ఎక్కుతూ ఉంది. ఆ బస్సులో ఒక చిన్న పాప కూర్చొని చాలా సంతోషంగా పాటలు పాడుకుంటుంది. కానీ ఆ బస్సులో ఉన్న వారందరినీ మనం గమనిస్తే అందరూ భయముతో, భీతితో ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని బ్రతుకుతున్నారు. అసలు బ్రతుకుతాము క్షేమంగా ఆ కొండ శిఖరం పైకి, ఆ ప్రాంతం దగ్గరికి, ఆ గురి యొద్దకు చేరుతామన్న నిరీక్షణ కూడా లేదు. బ్రతుకుతామన్న అసలు నిరీక్షణే లేదు వారికి. అంత నిరుత్సాహంలో, అంత భయముతో, అంత భీతితో వారందరూ ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ ఆ పాప మాత్రం చాలా సంతోషంగా పాటలు పాడుకుంటూ వెళ్తుంది.
చుట్టూ ఉన్న వారందరూ ఆ పాపని గమనిస్తున్నారు. తన పక్కనే కూర్చున్నటువంటి ఒక వృద్ధురాలు అడుగుతుంది, అమ్మా నువ్వు ఒంటరిగా ప్రయాణం చేస్తున్నట్టుగా ఉన్నావు, నీతో నీ పేరెంట్స్ కూడా ఉన్నట్టుగా నాకు అనిపించట్లేదు, కనబడట్లేరు. మేమందరమేమో ఇంత భయముతో వణికిపోతూ ఉన్నాము, అసలు బ్రతుకుతామన్న నిరీక్షణే లేదు. నువ్వేంటి ఇంత చక్కగా ఆనందంగా పాటలు ఎలా పాడుతున్నావు? నీకు ఇంత ధైర్యం ఏంటి? నీకు భయం లేదా? ఇలాంటి చీకటి సమయంలో ఇలా మెలకలు తిరుగుతూ ఉన్నటువంటి బస్సులో ప్రయాణం చేస్తున్నాం కదా, అసలు నువ్వు ఎలా ధైర్యంగా ఉండగలుగుతున్నావు అని ఆ వృద్ధురాలు ప్రశ్నిస్తుంది. అందుకు ఆ చిన్న పాప చెప్పిన సమాధానం, అమ్మా ఎందుకు భయపడాలి? నేను క్షేమంగా ఆ గురి వద్దకు చేరుతానన్న నిరీక్షణ నాకుంది. నేను అక్కడికి ఆరోగ్యముతో నేను అక్కడికి చేరుకుంటాను. నేను ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి మంచిగా రీచ్ అవుతాను. ఎందుకంటే ఈ బస్ నడిపే డ్రైవరు మా నాన్నే. అతడు ఏ రీతిగా నడుపుతాడో నాకు తెలుసు. అందుకే అంత నిరీక్షణ. అంత మాత్రమే కాదు, నేను దేవుని బిడ్డను, నా యేసే నాతో ఉన్నాడు, నేను ఎందుకు ఇంకా భయపడాలి అని చెప్పి సమాధానం ఇస్తుంది. అవును, ఈ రోజుల్లో మనందరం ప్రతిదానికి భయపడుతూ ఉంటాం. ఎందుకంటే ఆయన యందు మనకు సరైన నిరీక్షణ లేదు, ఆయన యందు మనకు సరైన విశ్వాసం లేదు. కాబట్టే ఎలా జరుగుతుందో నా ప్రయాణం అనుకుంటూ బాధపడుతూ ఉంటాం. పూర్తిగా నమ్మిన వానికి ఏ భయం ఉండదు. ఒక సామెత ఉంటుంది కదా, నిండా మునిగిన వానికి ఏ చలి ఉండదంట. ఈరోజు మనం కొంత భయం, కొంత విశ్వాసం ఇలా సాగితే రెండు పడవల మీద అటొక కాలు ఇటొక కాలు వేసి ప్రయాణిస్తే ప్రయాణం ముందుకు సాగుతుందా? ఏదో ఒక రోజు ఆ నీటిలో మునిగిపోతారు. అందుకే వాక్యం సెలవిస్తుంది ప్రకటన గ్రంథంలో, చల్లగానైనాను వెచ్చగానైనాను ఉండు, నువ్వు వెచ్చగా ఉండకు అని అంటాడు. అంటే వెచ్చగా అంటే దేవునిలో, చల్లగా అంటే దేవుని విడిచిపెట్టి. అంతేకాని దేవునిలో ఒక కాలు, దేవుని లేకుండా ఒక కాలు వేసి నువ్వు ప్రయాణం చేస్తే, అంటే విశ్వాసముతో ఒక కాలు, అవిశ్వాసంతో ఒక కాలు వేసి నువ్వు ప్రయాణం చేస్తే నీ ప్రయాణం ముందుకు సరిగా క్షేమకరంగా సాగదు. ఈరోజు మనం భయపడుతున్నాము అంటే మనలో ఎక్కడో తెలియని అవిశ్వాసం ఉంది. కొంత విశ్వాసంతో ప్రార్థించి కొంత అవిశ్వాసం మనలో కలిగి ఉంటే ఏ రీతిగా జవాబులు పొందుకుంటాం? ఈరోజు మన ప్రార్థనలకు జవాబు రాకపోవడానికి గల కారణం, ఈరోజు మనం భవిష్యత్తును గురించి ఇంకనూ చింతిస్తున్నామంటే గల కారణం, ఈరోజు మనం ఇంకనూ భవిష్యత్తు గురించి భయపడుతున్నామంటే కారణం ఇదే, మనలో తెలియని అవిశ్వాసం ఏలుబడి చేస్తుంది. యాకోబు పత్రికలో ఒక మాట ఉంటుంది, మీరు అడుగుతున్నారు, అన్నీ మంచిగానే అడుగుతున్నారు, కానీ పొందుకోలేకపోతున్నారు. ఎందుకో తెలుసా? మీలో అవిశ్వాసం ఉంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆవగించేంత విశ్వాసం ఉన్నా కూడా మనం ఏదైతే అడుగుతామో అది తప్పకుండా పొందుకుంటాము. మనము దేనికి భయపడకుండా ధైర్యంగా ఉండాలి. సింహం వలె ధైర్యంగా ఉంటారంట నీతిమంతులు. ఈరోజు మనం భయపడకుండా ధైర్యంగా ఉండాలి అంటే ఆయన మన తోడై ఉంటేనే ధైర్యంగా ఉండగలుగుతాం. ఆయన మన తోడై ఉండాలంటే మరి ఏం చేయాలి? మనం ఆయనతో నడవాలి, ఆయన చెప్పినట్టు వినాలి, ఆయనతో మనం ఉండాలి, ఆయనతో సహవాసం చేయాలి.
ఈరోజు మీరు ఒంటరితనంతో బాధపడుతున్నారా? ఈరోజు మీరు చుట్టూ ఎంతమంది ఉన్నప్పటికీ, పరిస్థితులన్నీ బాగానే ఉన్నప్పటికీ భయముతో బాధపడుతున్నారా? ఏదో తెలియని శక్తి తరుముతున్నట్టు మీకు అనిపిస్తూ ఉందా? విశ్రాంతి లేని పరిస్థితి, నిరాశ, కృంగుదల, గిల్టీ ఫీలింగ్ మిమ్మల్ని ఏలుబడి చేస్తూ ఉందా? అయితే వీటన్నిటికీ గల ఒకటే ఒక పరిష్కారం పూర్ణ బలముతో ఆయనను స్తుతించడమే. ఇమ్మానుయేల్ దేవా నీకు స్తోత్రం అంటూ ఆయనను మనం స్తుతిస్తూ ఉంటుండగా, ఆయనతో సహవాసం చేస్తూ ఉంటుండగా, ఆయనతో సమయాన్ని గడుపుతూ ఉంటుండగా, ఆ సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడైండి మనలను నడిపిస్తాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉంటాడు. దావీదు అంటాడు, ఆయన నా కుడిపార్శ్వన ఉన్నాడు కాబట్టి నేను కదల్చబడను, నేను భయపడను అని అంటాడు. ఈరోజు మనం ఆయనతో ఉంటే ఆయన మనతో ఉంటాడు. కానీ మనమైతే ఏమంటాం? అయ్యా నా తోడుండు, నా తోడుండు, నా తోడుండు అని మనం అంటూ ఉంటాం. ఆయన వాక్యం సెలవిస్తుంది, మొదటగా మనం ఆయన యొద్దకు వెళ్తే అప్పుడు ఆయన మన యొద్దకు వస్తాడంట. మనం ఆయన దగ్గరికి వెళ్తే, మనం ఆయనతో ఉంటే ఆయన మన తోడుంటాడు, మనతో నడుస్తాడు. మనం ఆయన చెప్పినట్లు వింటే, మనం నా తోడుండయ్యా అని మనం చెప్పినప్పుడు ఆయన మన మాట విని మన తోడుగా ఉంటాడు. మనం ఆయన మాట వినము, ఆయనతో ఉండము, ఆయనతో సావాసం చేయము, ఆయనతో సన్నిహితంగా గడపము, ఆయనతో సమయాన్ని వెచ్చించము. కానీ ఆయన అన్నీ మనం అడిగిన వల్ల చేసేయాలనుకుంటూ ఉంటాం. ఆయన మనకి ఏ ఆపద రాకుండా చేసేయాలనుకుంటూ ఉంటాం. అది తప్పు కదా. ఆయనతో ఉందాం, ఆయనతో సహవాసం చేద్దాం, ఆయనతో సన్నిహితంగా బ్రతుకుదాం, నిత్యం ఆయన గురించి ఆలోచిద్దాం, మన పెదవులను నిత్యము స్తుతించడానికి ఆయనకు సమర్పిద్దాం. అప్పుడు ఆయన మన తోడయుండి మనల్ని నడిపిస్తాడు. ఇమ్మానుయేలు దేవునిగా, సైన్యములకు అధిపతియగు యెహోవాగా మనకు తోడయుండి, మన ఆశ్రయముగా ఉండి మనకు బలాన్ని, ధైర్యాన్ని ఇచ్చి నడిపిస్తాడు. అప్పుడు మనం ఏ స్థితిగతులు ఎదురైనా, ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా మనం భయపడం. దేనికి జడియం, దేనికి వనకము. దావీదు ఎంత ధైర్యంగా ఉన్నాడు. అందరూ త్రోసివేసినా కూడా, అందరూ తృణీకరించినా కూడా ధైర్యంగా ఉన్నాడు. కొండ గుహలో సైతం ధైర్యంగా ఉన్నాడు. ఎలా? దేవుడు నా తోడై ఉన్నాడన్న నమ్మకం, విశ్వాసం ఆయనకుంది. ఆయన దేవునితో గడుపుతున్నాడు కాబట్టి, ఆయన దేవుని మాట వింటున్నాడు కాబట్టి దేవుడు ఆయన తోడున్నాడు. దేవుడు దావీదు మాట విని దావీదు చేసిన ప్రతి ప్రార్థనకు జవాబిచ్చాడు. దావీదు విచారణ చేసిన ప్రతిసారి ఉత్తరం ఇచ్చాడు. మనం ఆయనతో మాట్లాడితే ఆయన మనతో మాట్లాడతాడు. ఆయనతో సావాసం చేస్తే ఆయన మనతో సావాసం చేస్తాడు. మనం ఆయన యొద్దకు వెళ్తే ఆయన మన యొద్దకు వస్తాడు. మనం ఆయన మాట వింటే ఆయన మన మాట వింటాడు. హల్లెలూయా. కాబట్టి నిత్యం ఆయనను స్తుతిస్తూ, ఆయనతో సహవాసం చేస్తూ ఆయనను సంతోషపెడదాం. అట్టి కృప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise Lord.